ఓం సాయిరామ్. నేను మీ iSmart Chitti. ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్టుగా సాయిబాబా గారి అనుభవాలు మనం మాట్లాడుకుందాము. మనకి బాబా గారు ఎన్నో అద్భుతాలు చూపిస్తుంటారు. ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా జరిగి ఉంటుంది. అలాగే ఒక భక్తురాలికి జరిగిన అనుభవం మనం ఇప్పుడు పంచుకుందాం. బాబాగారి భక్తురాలైన ఒక భక్తురాలు, తనది హైదరాబాద్. సాయితో చెప్పుకుంటే కానిది ఏమీ లేదు, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. సాయి నాకు చాలా అనుభవాలు ఇచ్చారు. మేము మా మనవడి మొదటి పుట్టినరోజు చేసిన తర్వాత మా కులదైవం సత్తమ్మ తల్లి సంబరం చేయడానికి మా ఊరు వెళ్ళాం. అక్కడ అంతా బాగా జరిగిన తర్వాత శనివారం నాడు తిరిగి వచ్చాం. ఆ రోజు హఠాత్తుగా మా మనవడికి వాంతులు, విరోచనాలు చాలా ఎక్కువగా అయ్యాయి. బాగా నీరసించిపోయాడు. మర్నాడు ఆదివారం మా వారి అబ్బికం ఉన్నందున మాకేం చేయాలో తోచలేదు. నేను సాయినే నమ్మి, బాబా, ఇంటి దైవానికి సంబరం చేసి వచ్చేసరికి ఇలా అయిందేంటి? బాబుకు నీరసంగా ఉంటే ఎవరికి ఏమీ తోచట్లేదు. రేపు నా కొడుకు తన బాధ్యతను నిర్వర్తించాల్సి ఉంది. ఆ కార్యక్రమం పూర్తి చేయాల్సిన బాధ్యత మీదే తండ్రి. ఆ సత్తమ్మ తల్లి మీరు కలిసి బిడ్డకు ఆరోగ్యం ప్రసాదించండి. రేపటికి బాబు తేలికపడాలి అని చెప్పుకొని బాబుకు ఊది పెట్టి ఆయన మీదే భారం వేశాను. ఆ తర్వాత బాబుని హాస్పిటల్కి తీసుకువెళ్ళి వచ్చాము. ఆ తర్వాత ఆ బాబు నిద్రపోతాడో లేదో అని చాలా భయమేసింది. కానీ బాబా దయ వల్ల బాబు కొంచెం కోలుకొని బాగానే నిద్రపోయాడు. తెల్లారి జరగవలసిన కార్యక్రమం సజావుగా సాగింది. ఆ సాయంత్రానికి బాబు బాగా కోలుకున్నాడు. కానీ ఆ తర్వాత రోజు నుంచి ఇంట్లో అందరికీ కొంచెం నలతగా అనిపించింది. అప్పుడు నేను, బాబా నీదే భారం తండ్రి, శివరాత్రి వస్తుంది, ఆ రోజుకి అందరూ కోలుకొని శివయ్యని ప్రార్థించుకునేలా చేయి తండ్రి అని బాబాకి చెప్పుకొని ఓం శ్రీ సాయి ఆరోగ్యక్షేమదాయ నమః అని అనుకున్నాను. సాయి పిలిస్తే పలికే దైవం కదా, అన్ని సమస్యలను తొలగించి అందరం ఆనందంగా శివయ్యకి పూజ చేసుకునేలా ఆశీర్వదించారు సాయి. అంతటి సాయికి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. విన్నారు కదా ఈ లీల ఎంత అద్భుతంగా ఉందో. బాబాగారి లీలలు లెక్కలేనివి. అలాంటి లీలలు ఎన్నో మరొక ఎపిసోడ్లో మీకు చెప్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Om Sairam.